హలో ఎవ్రీవన్, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కాకినాడ జిల్లాలోని రంగనారాయణ మెడికల్ కాలేజ్లో ఖాళీగా ఉన్న వివిధ పారామెడికల్ పోస్టులను భర్తీ చేసేందుకు ఒక అఫీషియల్ నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేశారు ఫ్రెండ్స్. ఈ యొక్క ఉద్యోగాలు అనేవి కాంట్రాక్ట్ మరియు అవుట్సోర్సింగ్ బేసిస్ ద్వారా తీసుకోవడం అయితే జరుగుతుంది. వీటికి సంబంధించిన పూర్తి వివరాలు ఈ యొక్క వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తా. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్. సో ఇందులో మొదటిగా ఖాళీగా ఉన్న పోస్టుల వివరాలు చూస్తే కనుక ఇందులో ఫస్ట్ పోస్టు పేరు అనేది సిఆర్ఎం టెక్నీషియన్. మొత్తం పోస్టుల సంఖ్య అనేది 2 పోస్టులు. రోస్టర్ పాయింట్స్ రిజర్వేషన్ పరంగా చూడండి ఫ్రెండ్స్. నెక్స్ట్ నియామక విధానం అనేది కాంట్రాక్ట్ బేసిస్ ద్వారా. శాలరీ అనేది 32,670 రూపాయలు per month. Second OT technician 4 పోస్టులు, కాంట్రాక్ట్ బేసిస్, శాలరీ అనేది 32,670 రూపాయలు per month. Third ECG technician 2 పోస్టులు, కాంట్రాక్ట్ బేసిస్, శాలరీ అనేది 32,670 రూపాయలు. ఫోర్త్ డయాలసిస్ టెక్నీషియన్ 2 పోస్టులు, కాంట్రాక్ట్ బేసిస్ ద్వారా, శాలరీ అనేది 32,670 రూపాయలు per month. Fifth radio therapy technician 3 పోస్టులు, కాంట్రాక్ట్ బేసిస్, శాలరీ అనేది 32,670 రూపాయలు per month. Sixth mould room technician 2 పోస్టులు, కాంట్రాక్ట్ బేసిస్, శాలరీ అనేది 32,670 రూపాయలు. సెవెంత్ సిటీ టెక్నీషియన్ 2 పోస్టులు, కాంట్రాక్ట్ బేసిస్, శాలరీ అనేది 32,670 రూపాయలు per month. Eighth general duty attendant 14 పోస్టులు, అవుట్సోర్సింగ్ బేసిస్ ద్వారా ఫ్రెండ్స్, శాలరీ అనేది 15,000 రూపాయలు per month. Ninth drivers male అభ్యర్థులకు ఒక పోస్టు, నియామక విధానం అనేది అవుట్సోర్సింగ్ బేసిస్, శాలరీ అనేది 18,500 రూపాయలు పర్ మంత్. 10th cleaners లేదా van attendant male candidates, next ఒక పోస్టు, అవుట్సోర్సింగ్ బేసిస్, శాలరీ అనేది 15,000 రూపాయలు per month. 11th counsellors alcohol and de addiction centre ఒక పోస్టు, కాంట్రాక్ట్ బేసిస్, శాలరీ అనేది 17,500 రూపాయలు పర్ మంత్. నెక్స్ట్ ఈ యొక్క పోస్టులకు కావాల్సిన అర్హతలు చూస్తే కనుక, సో ఇందులో ఫస్ట్ సిఆర్ఎం టెక్నీషియన్ ఇంటర్మీడియట్ లేదా సమానమైన అర్హత కలిగి ఉండాలి. ఏదైనా ప్రభుత్వ గుర్తింపు పొందిన మెడికల్ బోర్డు నుండి 2 years diploma in cath lab technician course చేసిన వారు అర్హులు మరియు ఒక సంవత్సరం పని అనుభవం ఉన్నవారు అర్హులు. నెక్స్ట్ సర్టిఫికేట్ అనేది ఆంధ్రప్రదేశ్ పారామెడికల్ బోర్డులో రిజిస్టర్డ్ చేసుకొని ఉండాలి.
సెకండ్ ఓటీ టెక్నీషియన్ ఇంటర్మీడియట్ లేదా సమానమైన అర్హత కలిగి ఉండాలి. Diploma in medical sterilization management మరియు ఆపరేషన్ థియేటర్ టెక్నీషియన్ చేసిన వారు అర్హులు. నెక్స్ట్ సర్టిఫికేట్ అనేది ఆంధ్రప్రదేశ్ పారామెడికల్ బోర్డులో రిజిస్టర్ చేసుకుని ఉండాలి. Next EEG technician intermediate లేదా సమానమైన అర్హత కలిగి ఉండాలి. గుర్తింపు పొందిన సంస్థ నుండి BSc in clinical neuro physiology లేదా ఈఈజీ టెక్నాలజీ లేదా BSc neuro physiology technology, EEG మరియు ఈఎన్ఎంజీ చేసిన వారు అర్హులు మరియు 2 సంవత్సరాల పని అనుభవం ఉండాలి. నెక్స్ట్ ఫోర్త్ డయాలసిస్ టెక్నీషియన్ గుర్తింపు పొందిన బోర్డు నుండి సైన్స్లో ఇంటర్మీడియట్ చేసిన వారు అర్హులు మరియు బీఎస్సీ ఇన్ డయాలసిస్ టెక్నీషియన్ చేసి ఉండాలి. ఫిఫ్త్ రేడియోథెరపీ టెక్నీషియన్ ఇంటర్మీడియట్ లేదా సమానమైన అర్హత కలిగి ఉండాలి. గుర్తింపు పొందిన సంస్థ నుండి డిప్లొమా ఇన్ రేడియోథెరపీ టెక్నీషియన్ లేదా బీఎస్సీ రేడియోథెరపీ పూర్తి చేసి LINAC మిషన్తో కనీసం 2 సంవత్సరాలు పనిచేసిన అనుభవం ఉన్నవారు అర్హులు. Sixth mould room technician intermediate లేదా సమానమైన అర్హత కలిగి ఉండాలి. గుర్తింపు పొందిన సంస్థ నుండి డిప్లొమా ఇన్ రేడియోథెరపీ టెక్నీషియన్ లేదా బీఎస్సీ రేడియోథెరపీ టెక్నీషియన్ లేదా రేడియోగ్రఫీ పూర్తి చేసి LINAC మిషన్తో కనీసం 2 సంవత్సరాలు పనిచేసిన అనుభవం ఉన్నవారు అర్హులు. సెవెంత్ సిటీ టెక్నీషియన్ ఇంటర్మీడియట్ లేదా సమానమైన అర్హత కలిగి ఉండాలి. గుర్తింపు పొందిన సంస్థ నుండి డిప్లొమా లేదా BSc in imaging technology course పూర్తి చేసిన వారు అర్హులు. ఎయిత్ జనరల్ డ్యూటీ అటెండెంట్ గుర్తింపు పొందిన స్కూల్ నుండి ఎస్ఎస్సి లేదా సమానమైన అర్హత కలిగి ఉండాలి. నైన్త్ డ్రైవర్స్ హెవీ వెహికల్ 10వ తరగతి లేదా సమానమైన అర్హత కలిగి ఉండాలి మరియు ఇంగ్లీష్ చదవడం, రాయడం తెలిసిన వారు అర్హులు. మరియు ప్రభుత్వ లేదా ప్రైవేట్ రంగంలో కనీసం 2 సంవత్సరాల హెవీ మోటార్ ట్రాన్స్పోర్ట్ వాహనం ప్రాక్టికల్ అనుభవం ఉన్నవారు అర్హులు. 10th cleaners లేదా వ్యాన్ అటెండెంట్ ఎస్ఎస్సి లేదా సమానమైన అర్హత కలిగి ఉండాలి మరియు ఇంగ్లీష్ చదవడం మరియు రాయడం తెలిసి ఉండాలి. 11th counsellors alcohol and drug de addiction centre ఏదైనా విభాగంలో గ్రాడ్యుయేట్ చేసిన వారు అర్హులు మరియు సంబంధిత రంగంలో 2 సంవత్సరాల పని అనుభవం ఉన్నవారు అర్హులు. ఫ్రెండ్స్, ఈ యొక్క ఉద్యోగాలకు ఏజ్ లిమిట్ మ్యాక్సిమం వచ్చేసి 42 సంవత్సరాలు. నెక్స్ట్ ఏజ్ రిలాక్సేషన్ కూడా ఉంటుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ ఈ యొక్క ఉద్యోగాలకు అప్లికేషన్ ఫీ ఓసీ మరియు బీసీ కేటగిరీ అభ్యర్థులకు 750 రూపాయలు, ఎస్సీ ఎస్టీ కేటగిరీ అభ్యర్థులకు 500 రూపాయలు, పే చేయాలి ఫ్రెండ్స్. వికలాంగులు అయితే కనుక ఎలాంటి అప్లికేషన్ ఫీ అనేది పే చేయాల్సిన అవసరం అయితే లేదు ఫ్రెండ్స్. అప్లికేషన్ ఫీ చెల్లింపు విధానం అనేది ఇక్కడ ఇచ్చిన account number State Bank of India, Sriram Nagar branch, Kakinada account number అనేది ఇక్కడ ఇచ్చారు. ఈ యొక్క అకౌంట్ నెంబర్కి College Development Society, Ranganarayana Medical College, కాకినాడకి అనుకూలంగా డిమాండ్ డ్రాఫ్ట్ ద్వారా చెల్లించాలి ఫ్రెండ్స్. ఈ యొక్క ఉద్యోగాలకు అప్లికేషన్ స్టార్టింగ్ డేట్ వచ్చేసి 18 డిసెంబర్ 2025. అప్లికేషన్ చివరి తేదీ అనేది 27 డిసెంబర్ 2025 సాయంత్రం 4 గంటల వరకు అప్లై అయితే చేసుకోవాలి. నెక్స్ట్ సెలక్షన్ ప్రాసెస్ అనేది మెరిట్ లిస్ట్ ఆధారంగా మొత్తం 100% మార్కులకు 75% మార్కులు అనేవి క్వాలిఫై ఎగ్జామినేషన్లో వచ్చిన మార్క్స్ ఆధారంగా, 15% మార్కులు అనేవి ప్రీవియస్గా గవర్నమెంట్ హాస్పిటల్స్ లేదా ఇన్స్టిట్యూషన్లో కాంట్రాక్ట్ లేదా అవుట్సోర్సింగ్ బేసిస్ ద్వారా పనిచేసిన అనుభవం ఆధారంగా, 10% మార్కులు అనేవి మీ యొక్క విద్యా అర్హత పూర్తి అయ్యాక మీ యొక్క ఎక్స్పీరియన్స్ ఆధారంగా ఇస్తారు ఫ్రెండ్స్. సో ఎవరైతే అభ్యర్థుల యొక్క ఉద్యోగాలకు ఇంట్రెస్టెడ్ మరియు అర్హత కలిగి ఉన్నారో వారు డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ ఆధారంగా అప్లికేషన్ ఫామ్ అనేది ప్రింట్అవుట్ తీసుకొని ఫిల్ చేసి సంబంధిత డాక్యుమెంట్స్ అనేవి అటాచ్ చేసి ఇక్కడ ఇచ్చిన అడ్రస్లో సబ్మిట్ అయితే చేయాలి ఫ్రెండ్స్. మరెన్నో informative latest job related updates కోసం ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్.